இருபத்து <laughs> ஏழு કપડી ચીકળ કરજે માકા ઓકે બાબા Que la una familia que एनटीआर अमर रहे एनटीआर अमर रहे एनटीआर अमर रहे एनटीआर अमर रहे अमर रहे अमर रहे जय हो जय हो ले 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 ले

அடடே அடடே லென்ட் மூட் சார் கொஞ்சம் பக்கக்கே கொஞ்சம் பக்கக்கே சார் ಸಂಬಾಲ್ మీడియా మిత్రులందరినీ నమస్కారం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గసి నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా పెద్ద గన్న నివాళి అర్పిస్తున్నాం ఎన్టీఆర్ అనేది కేవలం మూడు అక్షరాలు కాదు ఒక ప్రభంజనం అటు సినిమా రంగంలో కానివ్వండి రాజకీయాల్లో కానివ్వండి ఆయన నంబర్ వన్గా గా నిలిచిన వ్యక్తి సినిమాల్లో మనం ఒకసారి చూస్తే మన చరిత్రగా ఒకసారి చూస్తే అన్ని రకాల సినిమాలు ఆయన చేశారు ఒక మార్క్ అనేది నిలబెట్టారు దాని తర్వాత రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కేవలం తొమ్మిది నెలలో ఒక ప్రపంచం సృష్టించి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన వ్యక్తి అన్న ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రిలాక్స్ అవ్వకుండా రెండు రూపాయల కిలో బియ్యం కానివ్వండి పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు చేస్తాం కానివ్వండి మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు కల్పిస్తాం కానివ్వండి ఇట్లా అనేక సంస్కరణలు తీసుకొచ్చారు అన్నా ఎన్టీఆర్ అన్నా ఎన్టీఆర్ వల్లనే ఈరోజు తెలుగులో తల్లెత్తుకుని తిరిగే పరిస్థితి వచ్చింది ఆనాడు భారతదేశంలో తెలుగు వాళ్ళంటే మెద్రాసీలు అనేవారు కానీ తెలుగు జాతి గర్వించే విధంగా ఆయన మన గలం ఢిల్లీలో వినిపించారు ఆనాడు ఆయన బర్తరఫ్ చేస్తే కేంద్ర ప్రభుత్వంతో పోరాడి మళ్ళీ పార్టీ అధికారంలో నిలబెట్టుకున్న వ్యక్తి అన్న ఎన్టీఆర్ ఒక వ్యక్తితో ప్రారంభమైన తెలుగుదేశం పార్టీ ఈరోజు కోటి మందితో సభ్యత్వాలు తీసుకొని నిజంగానే చాలా గర్వకారణం ఏ ఆశయాలతో అయితే అన్న ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించారో మేమందరం కలిసికట్టుగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళకి అండగా నిలబెడదానికి తెలుగు జాతి ఎక్కడున్నా వాళ్ళ అగ్రస్థానంలో ఉండాలని లక్ష్యంతో మేమందరూ పని పనిచేస్తామని మీకు తెలుపుకుంటూ ఇప్పుడు మీడియా మిత్రులు కానీ ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పడానికి సిద్ధంగా చెప్పాలా టుడే అన్నా ఎన్టీఆర్ ట్వంటీ నైన్త్ వర్ధంతి ఇట్ కుడ్ బి మూవీస్ It could be in politics, he has left a strong mark for himself. In movies, he has done various roles. He has also done the roles of enemies to elevate, to explain to people why enemies behave in a certain manner. And when it comes to even the uh, political realm, the kind of reforms that he has given, the kind of reforms that he has introduced, even today, other states are following. And if you look at it back then in terms of food security, Giving women equal rights and assets, uh, giving you know power at a very subsidized price to farmers, the irrigation projects that he has done even today they all stand as a testimony for his vision, his commitment for the people uh, of Telugu-speaking states. So, as a party, you know we started with one member, that is Anna NTR. Today we stand tall with one crore members. With what objectives? Anna NTR started the party. We are carrying his legacy forward. Wherever Telugu people are, in whichever state or in whichever country across the world, wherever they are, we will stand by them. Our agenda is only one, which is Telugu people across the world, across the globe, should be number one. Thank you very much. Sir yes. India, ఓ అన్న ఎన్టీఆర్ అన్న ఎన్టీఆర్ గారు నాకు చిన్నప్పుడు గుర్తుంది ఒకటే ఆయన చూస్తే భయం వచ్చింది భయం కలిగేది ఎందుకంటే ఆయన ఒక పెద్ద పర్సనాలిటీ మనవడైనా అప్యాయంగా పిలిచినా ఇంట్లో మాకు చెప్పి పంపించారు ఎవరి దగ్గర పెట్టుకో పిచ్చి పనులు చేయద్దండి కొంచెం నేను చిన్నప్పుడు సో ఆయన చూసినప్పుడు ఎప్పుడు భయపడతా ఉండేవాళ్ళు కానీ మనవడు కానీ మనవరాలు కానీ ఏంటి అందరం దగ్గర తీసుకునేవారు ప్రేమగా చూసేవారు అప్పుడు మేము అందరం చిన్న వయసు కలిగిన వాళ్ళం కానీ మీరు చూస్తే ఆయన మాకు చెప్పాల్సిన అవసరం లేదు ఆయన ఏ ఆశయాలతో అయితే పార్టీని స్థాపించి ఏ ఆశయాలతో అయితే పార్టీని నడిపించారో మాకు ఇప్పుడు కూడా తెలుసు ఇటు తెలంగాణ కానివ్వండి అటు ఆంధ్రాలో కానివ్వండి సీనియర్ నాయకులు ఉన్నారు వాళ్ళందరూ మాకు గుర్తు చేస్తూ ఉంటారు మేము ఎప్పుడైనా దారి తప్పితే మాకు రెండు ముట్టకాయలు వేసి మళ్ళీ దారిలో పెడతారు మమ్మల్ని సో మాకు ఆ కమిట్మెంట్ ఉంది ఏ ఆశయాలతో అయితే పార్టీని స్థాపించారో అదే ఆశయాలతో పార్టీని మేము ముందే తీసుకెళ్తాం మీరు చూస్తే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలన్నీ మళ్ళీ ప్రారంభించాం అన్ని పనులు యుద్ధ ప్రాతిపదికంగా మళ్ళీ కల మొదలవుతాయి అన్ని పనులు ఒక లాజికల్ కంక్లూజన్కి తీసుకెళ్తాం దాంట్లో ఎలాంటి సందేహం లేదు ఇటు తెలంగాణ కానీ అటు ఆంధ్ర రాష్ట్రం కానీ రెండు రాష్ట్రాలు కూడా కలిసికట్టుగా తెలుగు ప్రజల కోసం తెలుగు జాతి కోసం కలిసి కట్టుగా పనిచేయాలని మేము కోరుకున్నాం తాతగారు అన్నగారితో ఉన్న నాకు బెస్ట్ మెమరీ అంటే ఒకసారి ఆయన మీ అందరం హ్యాబిట్స్ లో ఆయన ఉన్నప్పుడు మమ్మల్ని బయటికి తీసుకెళ్ళండి అని ఆయన కోరారు మేమందరం కోరాం అనవరం మనోరం మేము ఒక పది మంది ఉంటే మేమందరం గొడవ పెట్టి మీరు మమ్మల్ని బయటికి తీసుకెళ్ళాలి అప్పుడు ఆయన ముఖ్యమంత్రి ఆయన ఒక పెద్ద బండి ఉండేది కార్డ్ అని ఇప్పుడు కూడా ఉంది మా మామయ్య గారి దగ్గర ఆయన నేనే నడుపుకుంటే తీసుకెళ్తానని ఎంఎస్పీడ్కి వెళ్ళారు మేము గండిపేటకి వెళ్తుంటే లెఫ్ట్కి వెళ్ళాలా రైట్కి వెళ్ళాలని డౌట్ వచ్చింది సగం మంది మేము లెఫ్ట్ అనో సగం మంది రైట్ అనో అని తీసుకెళ్లి సెంటర్లో కుదిగారు సో ఇప్పుడు కూడా నేను మర్చిపోలేను ఎందుకంటే ఆ యాక్సిడెంట్ కారణం మీ అందరం మనోడు మనవరాలు వెనకాల కూర్చున్నారు కూర్చున్న అట్లా అనేక మంచి మెమరీస్ పెద్ద ఎంత మా సార్ ఎన్టీఆర్ గారు శత జయంతి ఉత్సవాలు ఇప్పటికే పూర్తయ్యాయి భారతరత్న డిమాండ్ అనేది అది ఇంకా అలాగే ఉంది ఏ ఆ డిమాండ్ ఉంది మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు దానిపైన స్పష్టంగా ఈ రోజు కూడా మారుతారు ఆ డిమాండ్ ఉంది మేము కేంద్ర ప్రభుత్వంతో కూడా మారుతున్నాం తప్పనిసరిగా అన్న ఎన్టీఆర్కి కి భారత ఇస్తారని ఇస్తారని ఆశిస్తాం మీరు చూస్తే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో చేరిక అన్కండిషనల్ ఎన్నికల ముందలు చేరాం మేము ఎప్పుడు కోరేది తెలుగు రాష్ట్ర ప్రజల కోసం వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం మేము అహర్నిశం పనిచేస్తాం దాంట్లో భాగంగా విశాఖ ఉక్కుకు వచ్చే ఆనాడు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే ఉద్యమం జరిగింది అందరం అంటే ఇటు తెలంగాణ తెలంగాణ కానీ అటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కానీ కలిసికట్టుగా పోరాడి ఉక్కు ఫ్యాక్టరీ సాధించారు ఆ ఉక్కు ఫ్యాక్టరీ గతంలో వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఇట్లానే పరిస్థితి వస్తే ఆనాడు బాబు గారు ఇర్రం నాయుడు గారు సంప్రదింపులు చేసి విశాఖ ఉక్కుని కాపాడుకున్నారు అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంతో నిర్మలా సీతారామన్ గారు కుమారస్వామి గారు అలచికట్టుగా కూర్చుని విశాఖ ఉక్కుని కాపాడుకోవాలంటే వాళ్ళు అదనంగా నిధులు ఇస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం కూడా అంటే పవర్ వాటర్ సబ్సిడీ ఇచ్చి ఉక్కు ఫ్యాక్టరీ ఎందుకంటే అది స్ట్రాటేజిక్ అసెట్ భారతదేశానికే కాపాడుకోవాలి ప్రైవేటీకరణ జరగకుండా చేయాలి అనే లక్ష్యంతో మేము మాట్లాడుకున్న సంప్రదింపు చేసాం ఏడు నెలల్లో సాధించుకున్నాం చెప్తారు తెలంగాణకు వచ్చే గల పార్టీలో పునర్నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది మీరు చూస్తే సభ్యత్వాలు ఇప్పటికీ లక్ష అరవై వేల మంది సభ్యత్వాలు క్రియాశీలక సభ్యత్వాలు తీసుకోవటం జరిగింది ఇది రెండు వేల పద్నాలుగు తర్వాత నేను సభ్యత్వాల్లో యాక్టివ్గా ఉన్నా మీ అందరు తెలిసిన విషయమే గతంలో మాకు తెలంగాణలో హైయెస్ట్ మెంబర్షిప్ ఉండేది నాలుగు లక్షలు ఇది మాకు ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు మాకు నాలుగు లక్షల సభ్యత్వం ఉండేది అలాంటిది ఇప్పుడు ఎమ్మెల్యేలు లేకపోయినా లక్ష అరవై వేల మంది సభ్యత్వాలు స్వచ్ఛందంగా ప్రజలే వచ్చి తీసుకున్నారంటే ఇంకా తెలుగుదేశం పార్టీ పైన తెలంగాణ ప్రజలకి ప్రేమ ఉంది ఆశ ఉంది పార్టీ పునర్నిర్మాణం పైన మేము అందరం చర్చిస్తున్నాం త్వరలోనే మా భవిష్యత్ కార్యాచరణ కూడా రెస్పాన్సిబుల్ అంటే మీరు చూస్తే అన్నగారు తీసుకొచ్చిన సంస్కరణలు కేవలం ఆకలి తీర్చేది కాదు పక్కా గృహాలు అందించాలి జనతా వస్త్రాలను తీసుకొచ్చారు అనేక సంస్కరణలు తీసుకొచ్చారు ఆ సంస్కరణలన్నీ మేము ముందలు తీసుకెళ్తున్నాం చాలా దిక్కడలో కూడా ఆయన తీసుకొచ్చిన కార్యక్రమాలు చూసి ఇప్పుడు మారింది కాలం మారింది అవసరాలు మారినాయి మారిన అవసరాలు పరిగణలో తీసుకుని ఇప్పుడు కొత్త కొత్త కార్యక్రమాలు మేము ఆంధ్ర రాష్ట్రంలో అమలు చేస్తాం జరుగుతుంది అదే వ్యక్తిగత అభిప్రాయం కదండి ఇట్ ఈజ్ నాట్ తెలుగుదేశం పార్టీ స్టాండ్ అది మీటింగ్ దావోస్ పర్యటన అయిన తర్వాత దాని మీద స్పందిస్తారు ఓకేనా థ్యాంక్ యూ ఉంటాను మా జైన్